గౌరవ పార్లమెంట్ సభ్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారిని మాట్లాడాల్సి కోరుచున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. పువ్వు గుర్తుకే. గట్టిగా రాదు, ఏం గుర్తు మనది? వినవాళ్ళే ఇంకా గట్టిగా. పువ్వు గుర్తు తెలుసు కదా అందరికి. పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారికి గెలిపించగా పక్క. ఇప్పుడు వేష కాడికి చెప్తా, అది కూడా చెప్తా. ఈరోజు ఈ మడిపల్లి గ్రామంలోని 5 బూతుల యొక్క 4 బూతుల యొక్క సమావేశానికి విచ్చేటువంటి గౌరవ పెద్దలు మండలాధ్యక్షులు సంపత్రావు గారు, హన్మకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ ధర్మారావు గారు, మాజీ శాసనసభ్యులు జిల్లా ఇన్ఛార్జ్ ఎన్ఎస్ ప్రభాకర్ గారు, మాజీ శాసనసభ్యులు కూన శ్రీశైలం గారు, అదేవిధంగా నందీశ్వర్ గౌడ్ గారు, జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్ గారు, ఓబీసీ మోర్చా అధ్యక్షులు భాస్కర్ గారు, ఈ మండలానికి సంబంధించిన జిల్లా మండల ప్రధాన సురేందర్ రెడ్డి గారు, నేరెళ్ళ రాయమల్లి గారు, అప్పల రవి గారు, కుమారస్వామి గారు, రమేష్ గారు, వెంకట హరీష్ గారు, నాగరాజు గారు, రాజేష్ గారు, బూత్ అధ్యక్షులు సాంబన్న గారు, రమేష్ గారు, మీ అందరు కూడా వచ్చేసినటువంటి గ్రామ ప్రజలు కూడా నమస్కారాలు. ఇప్పుడే వేసినాక అంకుశాపూర్ వేసిన అలా మాట ఇచ్చారు, ఎట్టి బస్సు ఏ గుర్తు కొట్టేస్తామన్నారు, పువ్వు గుద్దుడే కేసీఆర్ సంగతి చూసుడే చెప్పన్నారు. మీరు ఓటు వేస్తారు కదా, ఎన్నికల్లో పోటీ చేసిన వచ్చి ఓట్లు అడుక్కోవాలి, అవునా కాదా? ఎన్నికల్లో పోటీ చేసిన అందరూ వచ్చి ఓట్లు అడగాలి, ఓట్లు అడుక్కోవాలి. నేను ఏం చేస్తాం ఏం చేస్తాం మీకు అండగా ఉంటాను, ఓట్లు అడగాలి. మేము ఓట్లు అడుక్కుంటున్నాం, మీరు ఎండలు ఉంటుంది, మేము ఎండలు తిరిగబడుతుంది. ఇలా టీఆర్ఎస్ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు, ఓట్లు కొంటారట. వచ్చినాయా పైసలు? ఏ కరెక్ట్ చెప్పాలి, వచ్చినాక పైసలు వచ్చినాయా? ఏ కరెక్ట్ చెప్పక నువ్వు. ఏ అంటే 20,000 వచ్చినట్టు ఆల్రెడీ 20,000 మీ అకౌంట్లో చూసుకో, పడ్డా చూసుకో, చూడు చూడు. గిట్నే హైదరాబాద్లో గిట్నే వేసింది సారు, హైదరాబాద్లో పైసలు ఇస్తాడు, గిట్టే వరదలు వచ్చినాయి హైదరాబాద్లో, వరదలు ఇస్తే ఓటుకు 10,000 అన్నాడు, ఇచ్చింది 1000, 5,000 ఇచ్చాడు. ఇక బ్రోకర్లు ఉంటారు కదా మధ్యలో, వాడు ఒకడు 1000 చంపే, ఇంకోడు 1000 చంపే, ఇంకోడు 1000 చంపే, అసలు 1000 ఉంటే ఊరుకుంటారు వాళ్ళు. బిడ్డ మా పేదల వట్టి జరుగుతున్నాం అనుకున్నారు. అందరు పట పట పండ్లు కొట్టి, అందరు పండ్లు ఉన్నాయి కదా, ఉన్నాయా గట్టిగా? 30 తరాలు పట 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 పండ్లు కొరకాలి, ఓటు గుద్దుతే కేసీఆర్ గుండాల వలగాలి, గట్ట గుద్దాలి. 20,000 ఇస్తారట, తీసుకోవాలి పక్క. 20,000కు ఒక్క రూపాయి తక్కువ వచ్చినా ఓటేయదు. ఓటేస్తారా? 20,000 పైసలు మనే ఈ ఊరిలో చెప్తా. ఇలా పువ్వు గుర్తు ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఈ గ్రామానికి ఏమిచ్చిందో ఒక్కసారి చెప్పినాక కేసీఆర్ సంగతి చెప్తా మళ్ళా. ఇలా మడిపల్లి గ్రామానికి గ్రామీణ ఉపాధి హామీ తెలుసు కదా అందరికీ, తెలుసా అందరికీ? పనికి ఆహార పథకం తెలుసు కదా, ఎవరిస్తారు పైసలు? అవి ఎవరిస్తారు? మోడీ గారు ఇస్తారు, అవునా కదా? పువ్వు గుర్తులు ఇస్తారు. కానీ కేసీఆర్ సార్ వచ్చి మన అంటున్నాం, అవునా లేదా? గిట్నే చెప్తా, అది కూడా చెప్తాం. పేదోళ్ళ కూలి కోసము ఈ గ్రామానికి 77 లక్షల రూపాయలు ఇచ్చాం. ఈ గ్రామానికి 77 లక్షలు. వాళ్ళ రోడ్ల కోసము మూలకు అన్ని కలిపి 56 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్ల పెంపకం కోసము 29 లక్షల రూపాయలు ఇచ్చినాం. రోడ్ల కోసం మళ్ళీ ఆర్థిక సంఘం నిధులు ఇచ్చినామంటే 1,22,00,000 రూపాయలు ఇచ్చినాం. 1,22,00,000 రూపాయలు ఇచ్చినాం. బాత్రూమ్ల కోసము, లాట్రిన్ల కోసము 22 లక్షల రూపాయలు ఇచ్చినాం. అందరికీ గ్యాస్ కనెక్షన్ ఇచ్చినాం. దాంతోపాటు శ్మశాన వాటికలకు పువ్వు గుర్తించిన ప్రభుత్వం ఎంత ఇచ్చిందంటే ఒక్కొక్క చెత్త కాదు, ఒక్కొక్క శ్మశాన వాటికకు 11,13,700 రూపాయలు ఇచ్చినాం. రైతు వేదికల కోసము 10 లక్షల రూపాయలు ఇచ్చినాం. పల్లె ప్రకృతి వనం కోసము 4,23,103 రూపాయలు ఇచ్చినాం. డంపు యార్డ్ల కోసము 2,50,000 రూపాయలు ఇచ్చినాం. నర్సరీ చెట్లు నాటడానికి, చెట్లు పెంచడానికి 1,56,314 రూపాయలు ఇచ్చినాం. ఇవన్నీ లెక్క రాసుకొచ్చి నాకు ఇవన్నీ. ఇది తప్పైతే హరీష్ రావు సార్ మంచోడమ్మ, పాప మంచోడే, పాప ఆయన గురించి మనం ఉల్టా వాడు, ఎందుకంటే ఉద్యమం చేసినోడే. ఇలా దళిత బంధు ఇస్తానండి, ఇచ్చారు. దళిత బంధు ఎంతమందికి వచ్చింది ఇక్కడ? వచ్చిన చేతులు దళిత బంధు మేము పైసలు డ్రా చేసుకుని చేతులు ఒకసారి. మరి ఏమైనా కేసీఆర్ సార్ ఇచ్చారు 2 నెలల క్రితమే, నేను 20 రోజుల క్రితమే పైసలు వేస్తా అన్నాడు. టక్క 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 ఫోన్లో మెసేజ్లు వచ్చినాయి, 10 లక్షలు తీసుకోరి అన్నాడు. తీసుకుంటారు వాళ్ళనా? ఎందుకు తీసుకోవద్దు? నా బ్యాంకుల మీ బ్యాంకుల పైసలు వేసినాక తీసుకునే అధికారం మీకు తప్ప ఇవ్వనుకుంటది, అవునా కదా? మీ బ్యాంకుల మీ అకౌంట్ల పైసలు వేసి ఆపడానికి కేసీఆర్ ఎవరు అని నేను అంటున్నా. అడగాల లేదా? నేను కదా అడిగినా, మేము కదా అరే పైసలు వేసినావు, ఇక్కడనే మీటింగ్ పెట్టినావు, దళితులందరూ పిలిచినావు, మీ అన్న ఉంటాను, మీ తండ్రి ఉంటాను, 10 లక్షలు అనామతికి ఇచ్చేస్తా, దేనికన్నా వాడుకోరని చెప్పన్నావు, 10 లక్షలు వేస్తా అని చెప్పి మెసేజ్ ఇచ్చినావు. 20 రోజుల నుంచి దళితులు అకౌంట్ డ్రా చేసుకోవడానికి ఎందుకు అనుమతిస్తున్నాడో రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. వెంటనే 10 లక్షల రూపాయలు డ్రా చేసుకునే అధికారం ఇవ్వని చెప్పి మేము ఎన్నికల కమిషన్ లెటర్ రాస్తాం. 10 లక్షలు ఇవ్వని మేము లెటర్ రాస్తే కేసీఆర్ సార్ ఏమంటున్నారంటే పూర్తలు ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ అట పైసలు ఆపని రాసినట. నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తాడట, 20 తారీఖు ఎప్పుడు వస్తాడట, ఇలా మీటింగ్ పెడుతున్నాడట. నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రా, నీ మడిపల్లి చౌరస్తాకు రా, మేము రాసిన లెటరు తెలుగులో చదువు, మేము రాసిన లెటర్ చదువు, ఎన్నికల కమిషన్ నీకు రాసిన లెటర్ చదువు, నీ కలెక్టరు మీ సిఎస్ఓ ఎన్నికల కమిషన్ కు రాసిన లెటర్ చదువు, అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు. ఎవరు దళిత బంధు పైసలు ఆపిరో అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు. నీకు చదివే దమ్ముందా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ప్రశ్నిస్తున్నా. పక్కా డోకే మాజమ్మ, ఏం చేయడు, ఏం చేయడు. ఎన్నికల ప్రస్తాడు, అన్ని హామీలు ఇస్తాడు, మళ్ళీ పోతాడు దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు, చెయ్యకుంటే మెడ నరుక్కుంటాడు, ఇంతవరకు మెడ నరుక్కోలే. ఇంటికో ఉద్యోగం ఇస్తాడు, ముక్కు నరుక్కుంటాడు, ఇంతవరకు నరుక్కోలే. మళ్ళా ఇంటికో నిరుద్యోగ బుద్ధిస్తాడు, మెడకాయ మీద తలకాయ నుండి ఎవడు అబద్ధం ఆడున్నాడు. అబద్ధాల పుట్ట ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంటికో ఉద్యోగం ఇయ్యలే. ఇక్కడ ఇంతమంది తమ్ముళ్ళరు, మీ మడిపల్లి గ్రామంలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయో ఒక్కసారి చెప్పండి. ఈ మడిపల్లి గ్రామంలో ఎంతమందికి నిరుద్యోగ భృతి వచ్చిందో ఒక్కసారి చెప్పండి. ఎంతమందికి దళిత బంధు వచ్చిందో చెప్పండి. ఎంతమందికి గొర్రెలు వచ్చినాయో చెప్పండి. అయిపోయింది. అలా నాగార్జున సార్ ఎన్నికల గిట్టిన ఎన్నికల వేడు, కేసీఆర్ సార్ వేడు, మీరు మమ్మల్ని గెలిపేయండి, మొత్తం గొర్రెలు ఇస్తున్నాడు. ఎన్నికల్లో గెలిచిండు, ఫామ్ హౌస్ లో తెచ్చిండు. ఎలా గొర్రెలు ఏమంటే ఇంకా 12,000 రూపాయలు కట్టమంటున్నాడు. 26,000 రూపాయలు యాదవ్ దగ్గర తీసుకొని 3 సంవత్సరాలు 4 సంవత్సరాలే వందల కోట్లు అకౌంట్ లో పెట్టుకున్నాడు. ఎవి గొర్రెలు అంటే మళ్ళా 12,000 కట్టాలి, 12,000 పడితేనే గొర్రెలు ఇస్తాడు. ఇలా గౌడ కులస్తులు మొన్న జగిత్యాల ఫోన్ చేసిర్రు, తాడి చెట్ల దగ్గర ఈత చెట్ల దగ్గర గౌడందరూ కళ్ళం పుట్టుంటే ఇలా పోలీసు వాళ్ళని పంపి ఇలా వైన్స్ల ద్వారా కమిషన్ తప్పి, వైన్స్ల ద్వారా కమిషన్ తప్పి, బార్ల ద్వారా కమిషన్ తప్పి, ఇలా గౌడ కులస్తుల తాడి చెట్ల దగ్గర ఈత చెట్ల దగ్గర పోలీసు వాళ్ళని పంపి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ వేసి వాళ్ళ గౌడ కులస్తులను కనీసము కళ్ళు అమ్ముకోకుండా వాళ్ళ కుల వృత్తిని దెబ్బతీస్తున్న మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. గొర్రెలు చేస్తున్నాడు. ఇలా గొర్రెలు అయిపోయినాయి, బర్రెలు అయిపోయినాయి, మళ్ళా లెక్క కోళ్ళకి వచ్చింది. నేను అడుగుతున్నా ఈ మడిపల్లి గ్రామంలో కేసీఆర్ కూడా అడుగుతున్నా, గొర్రెలు పంపించిన గొర్రెలు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది కోటీశ్వరులు కేసీఆర్ చెప్పాలి, బర్రెలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది కోటీశ్వరులు కేసీఆర్ చెప్పాలి. గొర్రెలు పోయినాయి, బర్రెలు పోయినాయి, ఇప్పుడు ఇంటికి 5 కోళ్ళు ఇస్తాడట, తావుర్రి కోళ్ళు కోసుకొని తినుర్రి మా కోట చెప్తున్నాడ. అందుకే మా కేసీఆర్ నమ్మకండి, పెద్ద మోసకారి, మాటలు చెప్తాడు తప్ప ఏమి ఏడు. ఈటల రాజేందర్ ఉద్యమకారుడు, హరీష్ రావు కూడా ఉద్యమకారుడే. పాపం హరీష్ రావు ఇలా కమిటీ వేసిందట. ఇలా ముఖ్యమంత్రి కుటుంబంలో కమిటీ ఉంటాయమ్మా, లంచాలు తీసుకునే కమిటీ ఒకటి, ముఖ్యమంత్రి బిడ్డను, ముఖ్యమంత్రి కొడుకు, ముఖ్యమంత్రి అల్లుడు, ఒకైనా కమిషన్ తీసుకునే కమిటీ, ఒకటేమో మీడియా ద్వారా అబద్ధాలు కమిటీ. ఈ ఎన్నికల తర్వాత బీజేపీ గెలుస్తుంది, ఈటల రాజేందర్ మళ్ళా ఎమ్మెల్యే అవుతారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక బలి పశువుల కమిటీ అవుతాడు, దానికి హరీష్ రావు అని పెడతాడు. హరీష్ రావు మంచోడు చెప్తున్నా, హరీష్ రావు నిన్ను బలి చేస్తారే, ఈటల రాజేందర్ గట్టినే బలి చేసిరన్న, నెక్స్ట్ నిన్ను బలి చేస్తాడు. ఎక్కడ గెలవడో అక్కడ నిన్ను వంతాడు. టాస్క్ స్టార్ట్ అయింది. హరీష్ రావు గారిని బయటికి పంపడానికే ఇలా కేసీఆర్ ఇక్కడ హరీష్ రావు పంపారు. ఎట్టి బస్సులో గెలవకాని కాడ హరీష్ రావు పంపాలి, గెలిచే కాడ కేసీఆర్ వాళ్ళే, కేటీఆర్ వాళ్ళే. అందుకే హరీష్ అన్న మేము కోపం లేదు. నెక్స్ట్ నువ్వే అన్న టాస్క్ నువ్వే, నీ మీద పెట్టారు, నీ మీద గురి పెట్టారు, జాగ్రత్తగా ఉండు. ఆ కుటుంబం నీ మీద కన్నేసింది. ఎట్టి బస్సు నెక్స్ట్ నేను పార్టీ బయటకు పంపడానికి నేను టాస్క్ పెట్టారు కాబట్టి హరీష్ అన్న జాగ్రత్తగా ఉండు, అబద్ధాలు ఆడకన్నా, మంచి చెప్పు, నువ్వేం చేస్తావో చెప్పు, మేమేం చేస్తామో మేము చెప్తున్నాం గ్రామ గ్రామానికి, మీరు ఏం చేస్తారో చెప్పు. కానీ పేదోళ్ళని పుట్టగొట్ట, పేదోళ్ళ ఉసురు పోసుకోదు. హైదరాబాద్ లో వరదలు వస్తే ఇంటికి 10,000 ఇస్తున్నాడు, గెలిపిమన్నాడు. గెలిచినాక ఒక్క పైసలే. నాగార్జునలో గెలిచినాక గొర్రెలు ఇస్తున్నాడు, గెలిచినాక ఒక్క గొర్రె ఇయ్యలే. పోడు భూములు ఇస్తున్నాడు, అవి ఇయ్యలే, ఏమి ఇయ్యలే. అందుకే హుజూరాబాద్ లో, ఈ హుజూరాబాద్ లో మీకు న్యాయం జరగాలంటే, మీకు న్యాయం జరగాలంటే, మీకు న్యాయం జరగాలంటే, పేదలకు న్యాయం జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ ఓడిపోవాలి. ఇలా పువ్వు గుర్తు గెలిస్తేనే కేసీఆర్ అహంకారం దెబ్బతింటది. దేనికోసమయ్యా మా కారు గుర్తుకు? కేసీఆర్ కుటుంబం త్యాగం చేసిందా? కేసీఆర్ బిడ్డ త్యాగం చేసిందా? కేసీఆర్ కొడుకు త్యాగం చేసిందా? మన పేదలు త్యాగం చేసిరమ్మా, మన పేదలు ఆత్మ బలిదానం చేసిరక్క. పోలీస్ కిట్టా చేసుకోండక్క, పోలీస్ కిట్టా పేదోడు. శ్రీకాంతాచారి చేసుకోండక్క, శ్రీకాంతాచారి మన పేదోడక్క. కేసీఆర్ కుటుంబం ఏం చేసిందమ్మా? కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే, మన ఈటల రాజేందర్ యుద్ధం చేస్తే, మన ఈటల రాజేందర్ పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే ఇలా కేసీఆర్ కుటుంబం రాజ్యం వెళ్తున్నది. పెద్దోళ్ళ కుటుంబం కాదా పేదల కుటుంబం తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం వెళ్ళా ఒక్కసారి వచ్చండి. కేసీఆర్ కేటీఆర్ ఏం త్యాగం చేసిండు? కేసీఆర్ లాఠీ దెబ్బతిన్నా నాకు చెప్పడక, కవితక్క లాఠీ దెబ్బతిన్నా చెప్పక్క, హరీష్ రావు లాఠీ దెబ్బతిన్నా చెప్పక్క, కేసీఆర్ లాఠీ దెబ్బతిన్నా చెప్పక, నా సుమన నా పేదోడక్క, నా సుమనన్న చచ్చిపోయాడక్క, నా పోలీస్ కిట్టన చచ్చిపోయాడక్క, నా శ్రీకాంతాచారి చచ్చిపోయాడక్క. మన పేదోళ్ళు బలిదానం చేస్తే ఇలా పెద్దోళ్ళు రాజ్యం వెళ్తున్నారు. అడ్డగోలుగా సంపాదించారు, కమిషన్తో సంపాదించారు, అడ్డగోలుగా సంపాదించి ఇవాళ మళ్ళా హుజూరాబాద్ ఎన్నికల్లో వేల కోట్లు లక్షల కోట్లు పెట్టి మన ఓటు పైసలు ఇచ్చి ఓట్లు కొని మన 5 సంవత్సరాల దాకా 3 సంవత్సరాల దాకా లాపత్తా లేకుండా ఫామ్ హౌస్ లో ఉండడానికి ఇలా కేసీఆర్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పేదోళ్ళందరూ కూడా వాళ్ళే కులాల పేరుతోని, వర్గాల పేరుతోని, వర్ణాల పేరుతోని, సంస్థల పేరుతోని, సంఘాల పేరుతోని మన ఓట్లను చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. పేదలకు కొట్టాలు పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కొట్టాలు పెట్టి కేసీఆర్ రాక్షస ఆనందం పొందే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే పేదోళ్ళందరూ గంప గుత్త ఓట్లుగా మారాలి. మీకు న్యాయం జరగాలంటే ఇక్కడ పూర్తి గెలవాలి. తెలంగాణ మొత్తం ఎదురుస్తున్నారు. మా హుజూరాబాద్ అక్కలు, మా హుజూరాబాద్ అన్నలు, మా హుజూరాబాద్ అమ్మలు, ఇక్కడ పేదలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మా తెలంగాణలో మా అందరి పేదల ఉసురు కేసీఆర్ పోసుకుంటున్నాడు. కానీ హుజూరాబాద్ లో భారతీయ జనతా పార్టీ గెలిస్తే, పువ్వు గుర్తు గెలిస్తే ఈటల రాజేందర్ చేస్తే కేసీఆర్ అహంకారం దూతది, కేసీఆర్ కుటుంబం అహంకారం దూతది. అప్పుడు కేసీఆర్ ఫాములు కలిసి బయటకు వస్తారు తప్ప మాకు న్యాయం జరగదు చెప్పి తెలంగాణ మొత్తము ఎదురుతురక. అందుకే మీ అందరికీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి అలా పూర్తి కోటేయండి, పూర్తి కోటేయండి. 30 తారీఖు ఓటు గుద్దు గుద్దుతే టీఆర్ఎస్ బాక్సులు బద్దలు కావాలి. 2వ తారీఖు మొన్ననే దీప దసరాకు గొర్రె పిల్లని కోసుకున్నాం, కోళ్ళను కోసుకున్నాం. నెక్స్ట్ దీపావళి పెద్ద పండుగ మనకే. ఇదే మడిపల్లి చౌరస్తాలో, ఇదే మడిపల్లి చౌరస్తాలో 2వ తారీఖు నాడు, 2వ తారీఖు నాడు 4వ తారీఖు దీపావళి అయితే హుజూరాబాద్ నియోజకవర్గంలో 2వ తారీఖే దీపావళి రాబోతున్నది. బాంబుల మోతలు మోబోతున్నాయి. కేసీఆర్ అహంకారం దెబ్బతీస్తాం. కేసీఆర్ కు ఈ హుజూరాబాద్ ప్రజలే, ఈ హుజూరాబాద్ గడ్డ ప్రజలే, అరే నిజమైన ఉద్యమకారులు హుజూరాబాద్ ప్రజలన్నా. మిమ్మల్ని ఉద్యమ స్ఫూర్తిని నింపింది మా రాజేంద్రనమ్మా. పేదోళ్ళు కష్టాలు వస్తే, పేదోళ్ళు ఇబ్బంది పడితే, ఉద్యమకారులను జైల్లో పెడితే మా ఈటల రాజేంద్ర వచ్చిందమ్మా. మన ఈటల రాజేంద్రన్న కష్టపడి జైల్లో నుంచి విడిపించిందమ్మా. కేసీఆర్ దీక్షలు చేయలే, దొంగ దీక్షలు చేసిందమ్మా కేసీఆర్. అందుకే ఒక్కసారి ఆలోచించండి, వాస్తవం ఆలోచించండి. పేదోళ్ళ రాజ్యం రావాలి, పెద్దోళ్ళ రాజ్యం మనకద్దు. పేదోళ్ళందరూ కొట్టివాలి. మాయ మాటలు చెప్తే మోసపోకండి, అన్ని వినండి, ఏ ఇచ్చినా తీసుకోండి. ఇన్ని లక్షల రూపాయలు లెక్క చెప్పినా మీ మడిపల్లి గ్రామానికి మీకేమైనా నచ్చినాయా ఒక్కసారి చెప్పండి. ఇన్ని పైసలు ఇచ్చినా, ఇన్ని పైసలు ఇస్తే ఒక్క పైసా కూడా లెక్కలేదు. అందుకే పైసలు ఇచ్చింది పువ్వు గుర్తు పార్టీ. బియ్యం ఇస్తున్నామమ్మా, బియ్యం పైసలు మేము ఇస్తున్నాం. కిలోకు రూపాయి మీరు కడతారు, కిలోకు రూపాయి కేసీఆర్ కడతాడు. 2 రూపాయల కిలో బియ్యం దేశంలో ఎక్కడ దొరికాయి? 29 రూపాయలు మేము ఇస్తున్నాం. ఆ పువ్వు గుర్తు మోడీ గారు ఇస్తున్నారు. పువ్వు గుర్తు ఇలా మోడీ గారు 29 రూపాయలు ఇస్తున్నాడు. కానీ రేషన్ షాప్ దగ్గర ఫోటోలు మాత్రం కేసీఆర్ సార్ పెట్టుకున్నాడు. బాత్రూంల పైసలు పువ్వు గుర్తు ఇస్తున్నారు, బాత్రూంల కాడ కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు. చెట్ల పైసలు పువ్వు గుర్తు ఇస్తున్నారు, చెట్ల కాడ కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు. లైట్ల పైసలు పువ్వు గుర్తు ఇస్తున్నారు, కేసీఆర్ సార్ ఫోటో పెట్టుకున్నాడు. రైతు వేదిక పైసలు మేము ఇస్తున్నాం, మోడీ గారు ఇస్తున్నారు. ఇలా కేసీఆర్ సార్ ఫోటో పెట్టుకున్నాడు. ఇలా సర్పంచ్ అడగండి, మీ సర్పంచ్ను, మీ సర్పంచ్ అడగండి, ఏ పైసలు కేసీఆర్ ఎన్ని పైసలు ఇస్తున్నాడు. సర్పంచ్లకు ఇచ్చే పైసలు, గ్రామాల అభివృద్ధికి ఇచ్చే పైసలు కూడా నేరుగా మోడీ గారి ప్రభుత్వం, పూర్తి ప్రభుత్వం ఇస్తే ఇలా సర్పంచులు బాగుపడుతుంది తప్ప ఇలా కేసీఆర్ ఒక్క పైసా ఇస్తున్నాడు. అందుకే పైసలు ఇచ్చేది, నిధులు ఇచ్చేది పూర్తి ప్రభుత్వం. ఈటల రాజేంద్రాన్ని గెలిపిస్తే ఇంకా ఎక్కువ నిధులు వస్తాయి. కేసీఆర్ అహంకారం దెబ్బతిస్తుంది. అబ్బా పేదోళ్ళు డేంజర్ రా, పేదోళ్ళు పైసల కమ్ముడు వారు, పేదోళ్ళు పక్క పైసలు తీసుకున్నారు, నా అహంకారం దెబ్బతీసింది కాబట్టి నేను రేపటి నుంచి ప్రజల్లో తిరుగుతానని చెప్పి కేసీఆర్ కు దిమ్మ తిరగాలంటే మీ మడిపల్లి గ్రామంలో అందరూ ఓటు బ్యాంక్ మారండి, గంప గుర్త ఓటుగా మారి పువ్వు గుర్తు మీద ఓటేయండి. పువ్వు గుర్తు మీద ఓటేసి మా ఈటల రాజేంద్రను మళ్ళొక్కసారి ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరూ వ్యాక్సిన్ తీసుకున్నారా? అందరు తీసుకున్నారా? ఎవరు ఇచ్చారక్క వ్యాక్సిన్? ఎవరు ఇచ్చారు? కేసీఆర్ సార్ ఇచ్చిందా? కేసీఆర్ సార్కు ఈ వ్యాక్సిన్ పనిచేయదక్క.
తెలుసా? నిన్న ఒక మంత్రి వేండట, చెప్తా, ఒక మంత్రి వేండట నిన్న పోయి 90 పైసలు ఇది ఇస్తే మీ గ్రామాల కలెక్టర్లు వస్తారు, డాక్టర్లు వస్తారు, అందరు. ఈ 9 అనేది ఏందన్నా 90, అది నాకు అర్థమైంది 90 అది. ఈ కేసీఆర్ కుటుంబానికి 90 సెంటిమెంట్ పాప వాళ్ళకి. మరి కేసీఆర్ సార్కి ఈ వ్యాక్సిన్ పనిచేస్తుందా? పనిచేస్తుందా? సార్కు వేరే వ్యాక్సిన్ ఉంటుంది. మీరు మళ్ళీ నాతో అనిపించకూడదు. మళ్ళీ ఈ వ్యాక్సిన్ పేదల కోసం మోడీ గారు ఇచ్చారు, అవునా కదా? పేదల కోసం మోడీ గారు వ్యాక్సిన్ ఇచ్చాడు. ఇలా 100 కోట్ల డోసులు, చప్పట్లు కొట్టాలి మోడీ గారికి అందరూ. 100 కోట్ల డోసులు ఇలా పూర్తి చేసుకుంటున్నాం. ప్రపంచం అంతా ఆశ్చర్యపోతున్నది, అరే మోడీ సార్ అండి పేదోళ్లకు 100 కోట్ల డోసులు ఇచ్చిందట, ఇది అద్భుతం, ఇది ఆశ్చర్యం, పేదలను పూర్తులు ఆదుకుంటారని చెప్పి ప్రపంచం అంతా ఎదురుస్తుంది. అలా మన కేసీఆర్ సార్ మాత్రం వ్యాక్సిన్ తీసుకోడు, తీసుకోమని చెప్పాడు. అందుకే దయచేసి మీరందరూ పూర్తి కూడా మన పేదల ప్రభుత్వం అంటే ఈ హుజూరాబాద్ ఎన్నికలే ఉదాహరణ కాబోతుంది కాబట్టి దయచేసి పూర్తి కూడా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ ఓట్లు జరపవక హుజూరాబాద్లో ఏ గ్రామంలో కానీ ఏ మండలంలో కానీ మీ కుటుంబ సభ్యులున్నా, మీ బంధుమిత్రులున్నా, మీ స్నేహితులు కూడా ఒక్కసారి ఫోన్ చేయండి. మేము మడిపల్లిలో అందరం గంపగుత్త ఓట్లేస్తున్నాం, పువ్వు గుర్తుకేస్తున్నాం, మీరు కూడా పూర్తి కొట్టమని చెప్పి ఒక్కసారి ఫోన్ చేయండి. అవకాశం వస్తే ఒక్కసారి బండి తీసుకొని ఒక్కసారి పోయి పూర్తి కొట్టేమని చెప్పాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తెలుసుకుంటాను. భారత్ మాతాకి, పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే, ఈటల రాజేందర్ గారికి.